సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం అచ్యుతార్షాయ నమః. ఓం కైవల్యాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం దానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మద్వేషవివర్జితాయ నమః. ఓం ప్రమత్తదైతపయతాయ నమః. ఓం వ్యక్తమూర్తయే నమః. ఓం అమూర్తిమతయ నమః. ఓం శైలేంద్రధనదోత్సంగకేలనోత్సకమానసాయ నమః. ఓం సలావణ్య సుదాసాన నిర్మన్మద విగ్రహాయ నమః. ఓం సమస్త జగదాధరాయ నమః. ఓం హాయినే నమః. ఓం మూషకవాహనాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం విదయే నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం విబుధేశ్వరాయ నమః. ఓం చింతామణిద్వీపవతే నమః. ఓం పరమాత్మనే నమః. గజాననాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం దుష్టాయ నమః. ఓం సర్వసత్యప్రదాయ నమః. ప్రసన్నాత్మే నమః. మహాగణాధిపతయ నమః. గణాధిపతయే నమః. ఉమాపుత్రాయ నమః. అగవాహనాయ నమః. వినాయకాయ నమః. ఈశపుత్రాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఏకదంతాయ నమః. ఇమవక్త్రాయ నమః. మూషకవాహనాయ నమః. కుమారగురవే నమః. సుమకాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. కుమారగురవే నమః. సిద్ధిప్రదాయకాయ నమః. మూషకవాహనాయ నమః. వరసిద్ధిప్రదాయకాయ నమః. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలా గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కందపూర్వజः షోడశేతానయా పాణిపడే శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే జలగమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఆవాహిత మహాగణాధిపతయే నమః. ఆవాహిత మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షదానక్షదాన పుష్పార్చనవిధి కుంకుమార్చన పూజాం సమర్పయామి. లక్ష్మీ ఆవాహితరే మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దశాంగలమితి ధూపం దశాంగలం గుగ్గులవేదం సుగంధం చ సుమనోహర కపిలాకర సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యత. వనస్పతిర్భరద్విర్నానాగంధే సంసః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్నానాగంధే సంసః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దశాంగలం గుగ్గులవేదం సుగంధం చ సుమనోహర కపిలాకర సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యత. ధూపమాగ్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి.
యాఫలనేర్యాఫలా పుష్పాయాశ పుష్పనే బృహస్పతి ప్రచోద స్థానాముంచత్వకమతః నివేదన పరికల్పయామి. హాప్యాయ స్వతమేతదే విశ్వతః సోమవృష్ణ్య భవ వాజశ్చ సంగతే అవాహిత శ్రీ మహాగణాధిపతి నమః. ధూపదీపానంతరముఖే ఆచమనోపయామి. యాఫల నిర్యాఫలా పుష్పాయాశ పుష్పనేః బృహస్పతి ప్రచోద స్థానాముంచత్వకమతః నివేదనం పరికల్పయామి. ప్రోక్షాపరశుచ్చ రతంత్వా సత్యంత్వా రసంచామృతమస్తమృతాపసర్జ స్వాహ. ప్రోక్షణ చేయండి టెంకాయ పైన. అవాహ శ్రీ మహాగణాధిపతి నమః. నారికేళఫల నివేదన పరికల్పయామి. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే పరమాత్మనే గణాధిపతే నమః. యథాశక్తి నారికేళఫల నైవేద్యం సమర్పయామి. చిన్న హారతిచ్చి ఆడబెట్టేయండి. అద మంగళ నీరాజనదీపం దర్శయామి. గణానాహం త్వా గణపతియం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదహాన శృణ్వన్నోదపే సదసాదరం ఏకదంతాయ వక్రదంతాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అస్మిన్ బింబే శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందమంగళకర్పూర నీరాజనదీపం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. చేతిలో కుంకుమ, అక్షింతలు ఉంటే అక్షింతలు, గరికుంటే గరిక, పూలుంటే పూలు చేతిలో పట్టుకోండి. కథ చెప్తాను. ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణపతే నమః. వ్రతకథ ప్రారంభ. పూర్వం ఒకనాడు నైమిషారణ్యం అనే అడవిలో శౌనకాది మహామునులందరూ కూడా కలిసి సూత మహామునిని చూసి ఇలా అడిగారన్నమాట. యజ్ఞయాగాది నిత్య క్రతువుల్లోనూ అలాగే నిత్య కర్మలలోనూ మాకు కలుగుతూ ఉన్న విఘ్నాలను పోగొట్టుకోవాలంటే ఏ దేవతను పూజించాలి? పుత్ర పౌత్రాదులు కలగాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం నిలవాలన్నా, దంపతుల మధ్య కలహాలు పోయి అన్యోన్యత పెరగాలన్నా, బంధు విరోధాలు తొలగి బంధుప్రీతి అధికమవ్వాలన్నా, మొదలుపెట్టిన విద్యాభ్యాసం పూర్తి కావాలన్నా, మనం చేసే వ్యాపారాలు ధనప్రదంగా ఉండాలన్నా, రాజులు అన్నింటా విజయం సాధించాలన్నా ఏ దేవతను పూజించాలి? అంతేకాక మనం తరచుగా చేసే ఏదైనా ఒక పూజో యజ్ఞమో చేసినప్పుడు అది నిర్విఘ్నంగా పూర్తి సిద్ధించాలంటే కూడా ఏ దేవుణ్ణి పూజించాలో వివరంగా చెప్పండి అని చెప్పి అడిగారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెబుతున్నాడు అన్నమాట. ఓ మునులారా, పూర్వము కౌరవులు పాండవులు కురుక్షేత్ర యుద్ధానికి సన్నద్ధులవుతూ ఉన్న రోజుల్లో ఒకనాడు వాసుదేవుణ్ణి చూసిన పాండవులు ఇలా అడిగారు. ఓ భగవాన్, ఈ యుద్ధంలో మాకు జరిగే అన్ని విఘ్నాలు తొలగి విజయం సాధించి మా రాజ్యం మాకు కావాలంటే ఏం చేయాలో తెలుపుము. ఏ దేవుణ్ణి అర్చించాలో చెప్పు అని చెప్పి అడగగా కృష్ణ పరమాత్మ ఇలా చెబుతున్నాడనమాట. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు వినాయకుణ్ణి అర్చించాలి. ఆ రోజు కుదరకుంటే ఎప్పుడు భక్తి కలిగితే అప్పుడు ఆ మాసమున ఆ గణపతిని ఉదయాన్నే పూజించాలి. ఉదయాన్నే తెల్ల నువ్వులతో స్నానం చేసి మధ్యాహ్నము ఈ పూజ చేయాలి. వినాయకుడి ప్రతిమను బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ చేయించుకొని అర్చించాలి. మన స్థాయికి తగ్గట్టుగానే చేయాలి. కానీ ఏనుగు ముఖంతోనూ మరియు నాలుగు చేతులతోనూ వెలిసిల్లుతూ ఒక దంతాన్ని కలిగి చేట చెవులతో భాషించుచుండే ఒక చేతిలో పాశం మరి ఒక చేతిలో అంకుశం ధరించి ఒక చేతిలో అభయాన్ని ఇస్తూ మరొక చేతిలో మోదకాన్ని ధరించినట్టు సిద్ధి వినాయకుడిని మాత్రమే వినాయక చవితి నాడు పూజించాలి. వినాయకుడికు షోడశోపచార పూజ చేసి అందులో భాగంగా పంచామృతాలతో స్నానం చేయించాలి. గణాధ్యక్షాయ నమః అని చెప్పి గంధం సమర్పించాలి. వినాయకాయ నమః అని చెప్పి పువ్వులను ఇవ్వాలి. ఉమాసుతాయ నమః అని చెప్పి ధూపం సమర్పించాలి. రుద్రప్రియాయ నమః అని చెప్పి దీపం సమర్పించాలి. విఘ్ననాశనే నమః అని చెప్పి నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఆ స్వామికి నానావిధ పుష్పములతో పూజ చేయాలి. తర్వాత ఆ 21 మోదకాలు నేతిలో వేయించుకొని స్వామికి నైవేద్యం చేయాలి. అందులో 10 పూజ చేయించిన బ్రాహ్మణునికి ఇచ్చి ఇంకొక 10 పూజ చేయించిన వారి బంధుమిత్రులతో కలిసి తినాలి. ఒక మోదకాన్ని స్వామి మధ్య ఉంచాలి. అవకాశం ఉన్న వారు బ్రాహ్మణులకు, సువాసినులకు, బంధుమిత్రులకు భోజనాలు పెట్టాలి. వినాయక చవితి నాడు ముఖ్యంగా నూనె లేక పదార్థాలు మాత్రమే తినాలి. ఈ విధంగా నీవు గణపతిని పూజించినట్లయితే తప్పక విజయాన్ని సాధిస్తావు. ఇది సత్యం. త్రిపురాసురుని సంహరించే ముందు పరమశివుడు, సీత అన్వేషణకు ముందు రామచంద్రుడు, లంకకు వెళ్ళడానికి ముందు హనుమంతుడు, గంగ గురించి ప్రయత్నించడానికి ముందు భగీరథుడు, సాగర మథనానికి ముందు దేవతలు, అమృతాన్ని తేవడానికి ముందు గరుత్మంతుడు, రుక్మిణితో కలిసి నేను కుష్ఠవ్యాధితో బాధపడుతున్నప్పుడు సాంబుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం జరిగింది. కావున నీవు కూడా ఈ విధంగానే వినాయక వ్రతము చేసి విజయాన్ని పొందుము. ఇందులో ఎలాంటి సందేహము అక్కర్లేదు అని చెప్పి కృష్ణుడు చెప్పగా, అదేవిధంగా తమ్ముళ్లతోనూ భార్యలతోనూ కలిసి ఈ వ్రతాన్ని ఆచరించిన ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించి రాజ్యాన్ని, సంపదలను తిరిగి పొందాడు. కావున వినాయకుడిని పూజించిన వారికి సకల కార్యాలు సిద్ధిస్తాయి. అందువల్లనే వినాయకుడు సిద్ధి వినాయకుడిగా ఖ్యాతి పొందాడు. విద్య కావలసిన వారికి విద్య, ధనము కావలసిన వారికి ధనము, విజయము కావలసిన వారికి విజయము, సంతానము కావలసిన వారికి సంతానము ఈ వ్రతంలో సిద్ధిస్తాయి. పెళ్లి పనులు ప్రారంభించడానికి ముందు కానీ, ప్రయాణానికి ముందు కానీ గణపతిని తప్పక పూజించాలి. అంతేకాక వ్యవసాయం చేసేవారు కూడా పొలం దున్నడానికి ముందు గణపతిని పూజించి పొలం పనులు ప్రారంభించాలి. ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల అన్నింటా కార్యసిద్ధి కలుగుతుంది. గణపతిని తరచుగా పూజించే వారి సంపదలు అక్షయం అవుతాయి. పెళ్లి కాని అమ్మాయిలు కూడా మంచి భర్తను కోరుతూ ఈ వ్రతము చేస్తే సద్గుణ సంపన్నుడైన పతి లభిస్తాడు.
సువాసినులు ఈ వ్రతం చేస్తే సుఖాన్ని పొందుతారు. విధవలు కనుక ఈ వ్రతం చేస్తే వారికి ఇక ఏ జన్మలోనూ వైధవ్యం రాదు. ఈ విధంగా వరసిద్ధి వినాయక వ్రతం చేయడం వలన సకల దేవతలు సంతుష్టులవుతారు. కావున అదేవిధంగా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు వినాయకుడు శివలోకంలో పూజింపబడతాడు. ఆ రోజున చంద్రదర్శనము చేయుట దోషభూయిష్టము. ఎవరైతే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు ఘోరమైన నీలాప నిందలను పొందుతారు. ఒకవేళ చంద్రుణ్ణి పొరపాటున చూసిన సందర్భంలో దోషం రాకుండా ఉండాలంటే ఆ రోజున తప్పక శమంతకమణి కోపాఖ్యానాన్ని వినాలి అని సనత్ కుమారుడికి నందీశ్వరుడు చెప్పాడు. అన్ని వ్రతాలలోకైనా ఉత్తమమైన వ్రతము వరసిద్ధి వినాయక వ్రత మహిమను మీకోసం వివరిస్తానని చెప్పి ఆ సూత మహాముని ఇలా తెలియజేస్తాడు. ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుక్ల చవితి నాడు శాస్త్రోక్తంగా గణపతిని ఆరాధించాలి. స్త్రీ పురుషులైనా లేదా శుభాలను కోరుకునే ఏ మనిషి అయినా కూడా సరే ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే వినాయకుడు సంతుష్టుడై వారి కష్టాలను తొలగిస్తాడు. ఈ వ్రత మహిమ వల్ల విఘ్నాలన్నీ దూరమై నీలాప నిందలు రాకుండా ఉంటాయి. దీనికంటే ముఖ్యమైన మరొక వ్రతము లేనే లేదు అని నందీశ్వరుడు చెప్పగా సనత్ కుమారుడు ఇలా అంటున్నాడు. ఓ నందీశ్వర, ఈ వ్రతాన్ని పూర్వం ఎవరైతే ఆచరించారు, ఈ వ్రత మహిమ భూలోకంలో ఎలా ప్రచారంలోకి వచ్చినది, ఈ విషయాలన్నీ నాకు సవిస్తరముగా వివరించమని చెప్పి అడగగా నందీశ్వరుడు ఇలా చెప్పసాగాడు అనమాట. పూర్వము ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ నారదుడి ద్వారా ఈ వ్రతము గురించి విని ఆచరించాడు. తద్వారా తనకు వచ్చిన నీలాపనిందలను పోగొట్టుకున్నాడు అని చెప్పగా సనత్ కుమారుడు ఆశ్చర్యచకితుడై, ఓ నందీశ్వర, సాక్షాత్తు మహావిష్ణువే అయిన కృష్ణుడికి అపనిందలు ఎలా వచ్చాయని కాస్త సవిస్తరముగా చెప్పుమని చెప్పి అడగగా అప్పుడు ఆ నందీశ్వరుడు, సనత్ కుమార, ద్వాపర యుగంలో నారాయణుడికి కృష్ణుడిగా, ఆదిశేషుడిగా, బలరాముడిగా అవతరించినప్పుడు యాదవులంతా ద్వారకా నగరంలో నిశ్చితంగా నివసించేవారు. ద్వారకకు రాజుకు ఉగ్రసేనుణ్ణి ఉంచి రాజ్య పరిరక్షణ చేస్తూ వచ్చారు బలరామకృష్ణులు. యాదవులలో సత్రజిత్తు అనే రాజు ఒకడు ఉండేవాడు. అతడు సూర్యోపాసకుడు. అతని భక్తికి మెచ్చిన సూర్యుడు, ఓ సత్రజిత్తు, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమని అడగగా సత్రజిత్తు సూర్యదేవునితో మెడలో దగదగా మెరిసిపోతున్న శమంతకమణిని ఇమ్మని చెప్పి కోరాడు. అప్పుడు సూర్యుడు ఆ మణిని సత్రజిత్తుకిచ్చి ఆ మణి విశిష్టతను చెప్పాడు. ఆ శమంతకమణిని పూజించిన వారికి అది ప్రతిరోజు 8 భారముల బంగారం ఇస్తుంది. అది పూజింపబడే దేశంలో కరువు కాటకాలు, అకాల మరణాలు, గ్రహబాధలు, సర్వ భయాలు, మానసిక శారీరక బాధలు, పంచన దొంగతనాలు వంటి అశుభాలు ఏవీ ఉండవు, అన్ని శుభాలే అని తెలిపి సూర్యదేవుడు అంతరార్థమవుతాడు. ఆ తర్వాత సత్రజిత్తు ఆ మణిని కంఠంలో ధరించి సంతోషంగా ద్వారకా నగరానికి ప్రవేశించాడు. ఆ మణి ప్రభావం చేత ప్రజలందరూ ఇతనిని చూసి సాక్షాత్తు సూర్యదేవుడే అని చెప్పి అనుకున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళి యాదవ శ్రేష్ఠుడైన నిన్ను చూడటానికి సూర్యుడు బ్రహ్మదేవుడు వస్తున్నాడని చెప్పగా కృష్ణుడు వాళ్ళ అమాయకత్వానికి చూసి చూసి వస్తున్నది దేవతలెవరూ కాదని మణి ప్రభావం చేత వెలుగుతున్న సత్రజిత్తుని చెప్పాడు. సత్రజిత్తు ఆ మణిని వేద పండితుల చేత తన దేవతా మందిరంలో ప్రతిష్ఠింపజేశాడు. ఆ తర్వాత ఒకనాడు ఆ మణిని యాదవరాజైన ఉగ్రసేనుడికి ఇమ్మని అడగగా కృష్ణుడు దాని కారణం కూడా సత్రజిత్తు క్షేమం మరియు ద్వారకా ప్రజల సంక్షేమము. సత్రజిత్తు ఇవ్వలేదు, నేను ఇవ్వను పొమ్మన్నాడు. కృష్ణుడు ఊరుకున్నాడు. ఒకనాడు ఆ మణిని సత్రజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అప్పుడు ఒక సింహము ప్రసేనజిత్తుపై దాడి చేసి అతని గుర్రాన్ని చంపేసి ఆ మణిని తీసుకోపోయింది. ఆ తర్వాత జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి రత్నాన్ని తీసుకొని ఆడుకునే ఆ